మంగళవారం జరిగిన ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలలో టీఆర్ఎస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. మొత్తం ఐదు స్థానాలకు గాను టీఆర్ఎస్ నాలుగు, దాని మిత్రపక్షం ఒకటి గెలుపొందడం జరిగింది. టీఆర్ఎస్ నుంచి శేరి సుభాష్ రెడ్డి, ఎగ్గే మల్లేష్, సత్యవతి రాథోడ్, మహమ్మద్ అలీలు, ఎంఐఎం నుంచి మిర్జా రియాజ్ ఉల్ హాసన్లు గెలుపొందడం జరిగింది. కాగా రాష్ట్రంలో రెండవసారి అధికారంలోకి వచ్చాక టీఆర్ఎస్ పార్టీకి అధికార దాహం తలకెక్కిందని, దాంతో దర్జాగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ రాష్ట్రంలో ప్రతిపక్షం లేకుండా చేయాలని ఒక కలగంటున్నదని, ఈ నీచాతి రాజకీయాలను ఎండగట్టాలనే ఉద్దేశంతోనే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలను బహిష్కరించినట్టు కాంగ్రెస్ పార్టీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పేర్కొనడం అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి మరిన్ని వీడియోలకై మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.